పోయింది పోయింది. కానీ ఇప్పుడు నేను ఎస్పెషల్గా ఎందుకంటే నాందారి వేసుకున్న వాళ్ళందరూ, ముందు వేసుకున్న వాళ్ళందరూ తాళ్ళతో బాధపడుతున్నారు. వాళ్ళు మళ్ళీ ఆ కాయలు చెట్టు కాయలు కోసేసి నీట్గా కలుపు శుభ్రం తీసేసి, ఇప్పుడు నల్లి కూడా ఉంది కాబట్టి పెద్ద నాందారి రకాలైతే తట్టుకునే రకాలు కాబట్టి నల్లిని తట్టుకొని మళ్ళీ కాయాలంటే కలుపు శుభ్రం చేసి వ్యవసాయం చేసి, నల్ల బలాలు అయితేనేమో వాళ్ళు దాదాపు కలుపు తక్కువ కాబట్టి మీరు నీళ్లు పెట్టేటప్పుడు యూరియా ఒకటి ఒక ఎకరానికి ఒక 50 కేజీలు ఖచ్చితంగా, ఒకటి కొంతమంది అయితే 2-3 బస్తాలు కూడా వేస్తున్నారు. మినిమం 50 కేజీలు యూరియా, ఒక కాంప్లెక్స్ ఎరువు ఒకటి కానీ రెండు కానీ మీరు చల్లి వాటర్ పెట్టండి. ఆ డ్రిప్పులు అయితే 999 ఎకరానికి 4-5 కేజీలు ఇవ్వండి, ఇబ్బంది లేదు. సో ఇట్లా మీరు కింద మనకి ఎక్కువ కొంచెం యూరియా తగిలిస్తూ కొంచెం కాంప్లెక్స్ ఎరువు ఇస్తూ పైపాటుగా న్యూట్రియంట్స్ కొద్దిగా ఒకసారి తెగులు మందు కూడా సరిపోతుంది, ఇంక రాదు. ఎందుకంటే వర్షం లేదు కాబట్టి ఇక దాదాపు ఇంక రావు కాబట్టి తాలు కాయ మచ్చలు అనేది ఉండవు. ఉన్న కాయలు బాగానే ఉంటాయి. ఇప్పుడు మూడో కోత కానీ నాలుగో కోతకి మీకు కాయబోయే అన్నీ బాగానే ఉంటాయి నాందారి వరకు అయితే. సో ఇక్కడ నుంచి మీరు ఫోకస్ పెట్టి నాందారి రకాలు ఏమైనా సరే ఇక్కడ నుంచి అయినా మళ్ళీ మీరు మొదట్లో పెట్టినంత కాకపోయినా కొంచెం అన్నా మీరు కనీసం ఒక 15,000 అన్నా మీరు ఎక్కించగలిగితే ఎకరానికి ఖచ్చితంగా ఒక మినిమం 5 నుంచి 10 గంటల వరకు కాస్తాయి. ఎందుకంటే వాటికి కెపాసిటీ ఉంది నాందారి. ఎందుకంటే లాస్ట్ టైం మనం చూసాము, లాస్ట్ ఇయర్ మనకి మే నెల దాకా కూడా జూన్ నెల దాకా కూడా తోటలన్నీ కాసుకుంటూ వచ్చినాయి. ఓవరాల్గా ఇంత స్టాండర్డ్గా నిలబడి ఉండాలంటే ఓవరాల్గా నాకు ఫీడ్బ్యాక్లో బెటర్ దాన్ని అనిపించింది ఏంటంటే క్లాసిక్ ఒకటైతే నిలబడుతుంది, నాందారితో పాటు క్లాసిక్ మళ్ళీ నిలబడిద్ది, అది కూడా నిలబడుతుంది. ఇప్పుడైనా కొన్ని చోట్ల క్లాసిక్ బెటర్గానే ఉంది, కొన్ని చోట్ల దానికి తాళైన ఖమ్మంలో కానీ మన తెలంగాణలో కొంతమందికి, మన ఆంధ్రాలో తక్కువ. సో ఓవరాల్గా అయితే నాందారి అయితే మనకు తెలిసి వచ్చింది ఏంటంటే ముందు వేసుకుంటే ఇట్లాంటి మంచి పండు మీద వర్షం పడితే తాళవుతుంది. అది లాస్ట్ టైం కూడా మనం గమనించాము. కానీ ఖచ్చితంగా మళ్ళీ మనకి ఇప్పుడు జనవరి కదా, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే దాకా కూడా కాస్తాయి. ఈ 4 నెలలు మనకు అవకాశం ఉంది. మినిమం ఒక 10-15 గంటలు మళ్ళీ తీసుకోవచ్చు. ఆ ఫెసిలిటీ నాందారి విత్తనాలకు మీరు ఏది ఎంచుకున్నా ఉంటుంది. ఒక 238 కొద్దిగా డౌన్ అవ్వచ్చేమో కానీ 75 కానీ 79 కానీ 357 కానీ కొంచెం బలం ఎక్కించి పైపాటుగా ceasemite, alecto, మీకు దగ్గరలో ఉన్నట్టు మనకి రోగారు కానీ మినిటెక్స్ట్రా కానీ పెగాసస్ కానీ కొంచెం మెద్దాన మందులు, ఫ్లవర్ స్పెషల్స్, న్యూట్రిషన్స్ ఎటు కూడా కొట్టాలి కాబట్టి కొట్టండి. మీరు నాందారి రైతులైతే మీరు ఆల్రెడీగా మీకు పొలంలో మీ చుట్టుప్రక్కల ప్రాంతంలో మిగతా సన్న రకాలు ఏ రకాల కంపెనీలైనా కొద్దిగా నల్లికి నల్లతామర పురుగు తట్టుకోలేక ఎగరకపోయి ఉంటే ఇది మాత్రం ఫ్రెష్గానే ఉంటాయి. మీరు ఇది గమనించవచ్చు. కొంచెం ఒక జాన కొమ్మ వచ్చినా సరే ఖచ్చితంగా 5 గంటలు కాస్తాయి. ఆ ఇసాబేని కూడా ఎక్కువ వాడండి, ఇసాబేని కూడా ఎక్కువ వాడితే మంచిది. ఎందుకంటే అది అమినో యాసిడ్స్ మంచి ఫ్లవర్ రావడానికి మంచి అవకాశం ఉంది. ఈ ప్రయత్నం మీరు చేయండి. ఎందుకంటే ఇప్పుడు దాకా చాలా రకాల కుంగిపోయి నశించిపోయినట్టుగా అట్లా అమిసిపోయిన తోటలు ఒక నాందారి బాగుంది. కానీ బాగుంది కాబట్టి నష్టం జరిగింది కాబట్టి మళ్ళీ మన దాంట్లోనే మళ్ళీ నష్టాన్ని మనం పూరించుకోవచ్చు. ఇక్కడ నుంచి కనీసం ఒక 15,000 మనం పెట్టుకోగలిగితే. సో వెనక చిక్కి లేటుగా వేసుకుంటే ఎలా ఉంటుంది అనేది చాలా మంది రైతులు లేటుగా వేసుకున్న అందరూ బాగుంది. మనకున్న అప్పుడు 6 ఎకరాల్లో మనం మా ముందు మనం ఫస్ట్ 2 ఎకరాలు వేసాము. దాంట్లో 2 కోతలు తాలు, మూడో కోతలు బాగానే ఉన్నాయి. తర్వాత రెండోసారి 238, జిని 26, 807 ఓ దాంట్లో 2 ఎకరాలు వేసాము. అది మొదటి కోత కోసాము, కళ్ళంలో ఉన్నాయి, అవి బాగానే ఉన్నాయి. అయితే దాని తర్వాత అక్టోబర్లో ఇగో ఇది మనం 279, 275, మెలీనా 139 మనం ఎకరన్నరలో పెట్టాము. ఇది ఇప్పుడు లేటుగా వేస్తే మొన్న వర్షానికైతే దెబ్బతినలేదు, బాగుంది. ఎలా ఉందనేది చూపిద్దని చెప్పేసి ఇప్పుడు ఒకసారి లేటుగా ఉంటే ఎలా ముదురు కూడా ఎలా ఉంది అది కూడా చూపిస్తాను. ముదురు తోట ఒకసారి మనం చూద్దాం. ఇది 275 నాందర్ 275 లేటుగా అక్టోబర్లో వేసిన తోట ఇది. ఈ నల్లి నలతరపులు కూడా తట్టుకుంటుంది. మనం నీళ్లు పెట్టి కొంచెం యూరియా తగిలిచ్చి మనం కొంచెం మెయింటెనెన్స్ చేయగలిగితే బాగానే ఉంటుంది. ఈ 275 కాయటం మాత్రం బేబస్సా కాస్త కానీ వర్షాలకే తట్టుకోదు. ఇది కొత్తగా మళ్ళీ కాపు అయితే కాసింది. మళ్ళీ మనం ceasemite alecto కొట్టాము. తర్వాత నిన్నేమో సిమోడిస్ కొట్టాము. తర్వాత రేపేలింట్లో వైరికీరు, మన దగ్గర వైరికీరు ఉన్నాయి కాబట్టి అవి కొడతాం. కొంచెం ఫ్రెష్ కోసం, ఫ్లవరింగ్ కోసం వైరికీరు మైక్రోరిచ్ కాంబి కొట్టాలి రేపు కానీ ఎల్లుండి కానీ. ఇది పరిస్థితి. ఇది మనం లేట్గా వేసిన తోట. ఇది లేట్గా వేస్తే బాగుంది. దీన్ని బట్టి మనకు తెలిసి వచ్చింది ఏంటంటే మనకి ఎప్పుడైనా నవంబర్ డిసెంబర్లో తప్పకుండా చెడు వానలు, తుఫాన్లు మన పంటని అటు వరిని ఇటు మిరపని నష్టపరచడానికి వస్తుంటాయి. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని దాదాపు అక్టోబర్లోనే పెట్టుకుంటే మంచిదని మా ఆలోచన. ఎందుకంటే అక్టోబర్లో పెట్టుకున్న తోటలు చూడు ఎంత బాగున్నాయి. కొంచెం దీనికి మళ్ళీ ఇప్పుడు కలుపు తీసి మళ్ళీ రేపు వ్యవసాయం చేసి కొంచెం ఇక్కడ నుంచి మనం ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే దాకా కూడా ఇవన్నీ కాస్తా ఉంటాయి. ఇక్కడ నుంచి మనం ఎకరానికి యావరేజ్ 30 క్వింటాలు తీసుకోవచ్చు. ఇట్లా లేట్గా మనం చేయగలిగితే కొంచెం సెప్టెంబర్ ఫస్ట్లో వేసిన తోటలు కూడా నేను ఫర్దర్గా చూపిస్తాను. వెళ్ళటానికి మనకి చేలో ఖాతలు మనం చేలో వరకే సరిపోయింది మొన్నటి వరకు. ఇక్కడ నుంచి మనం బయటకు వెళ్తాం. ఇది ఒకసారి ఇది 275 చూపించండి. కాయటం బాగానే కాస్తుంది కానీ కాపు అయితే కాస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ మనం ఇక్కడ నుంచి దీనికి మళ్ళీ మనం పెట్టుబడి ఎక్కేయగలిగితే బ్రహ్మాండంగా ఉంటుంది. కానీ భైంసాలో సుదర్శన్ పాటిల్ గారికి వాళ్ళకి అటు తుఫాన్ తగలేదు. నాందర్ 327, కలాస్ 807 వేశారు. తాలుగా మొత్తం 3 ఎకరాల మీద 2 క్వింటాలు కూడా రాదు. అంత అంటే 2-3 బస్తాల కంటే ఎక్కువ ఉండదు. దాదాపు 40 క్వింటాల మీద ఒక 2 క్వింటాలు వస్తాయి అంతే. కానీ బ్రహ్మాండంగా ఉన్నాయి ఆయన కాయలు. నేను మన గ్రూపులో కూడా పెట్టాను, మన రైతులు చూసే ఉంటారు ఇది వరకు. నేను నీళ్లు పెట్టాను, రేపు అరగదోలిచ్చి ఈసారి మళ్ళీ మందు కట్టలు ఇది ఎకరన్నరకి ట్రిప్కి 3-4 అట్లా. ఇది తోట రన్ అవుతుంది.
పండిని ఇది వానకి పెద్దగా దెబ్బతినలేదు. కాయ కూడా బాగానే ఉంది, మరీ అంత మచ్చలేదు. సో ఇప్పుడు మరి ప్రస్తుతం మార్కెట్ ధరలు ఎలా ఉంటాయంటే ఉంటాయి లావులకి ఇప్పుడు కొంచెం డౌన్గా నడుస్తుంది. కానీ ఖచ్చితంగా మార్కెట్ లావులు కూడా వస్తుంది. ఈ ఓపీ సెగ్మెంట్లు కానీ నంబర్ 5 341, ఈ వండర్ హాట్, ఈ చపాటా అయితే మరీ కూడా డౌన్ అయిపోయింది. ఈ నెల పోవాలి, ఈ నెల పోతే, ఈ జనవరి పోతే మనకి ఎక్స్పర్ట్ వాళ్ళు వస్తారు. వచ్చిన తర్వాత తప్పకుండా రేటు పెరుగుతుంది. కానీ స్టడీగా మనకి తేజ చెప్పేది లేదు, స్టడీ ఎప్పుడు దానికి స్టడీగా ఉంటుంది మార్కెట్. దీన్ని మరి మన లావులు మనం ఎందుకంటే కోతకూలు తక్కువ, కాపు ఎక్కువ బాగుంటుందని చెప్పేసి దీన్ని మనం ఎంచుకోవడం జరిగింది. ఇప్పటికీ 400 నడుస్తుంది కూలి. అదొక బాధ అయిపోయింది, మామూలు బాధ కాదు. ఇక 75 అంటే చెప్పే పని లేదు. 279 కూడా చూద్దాం. కాయటం బాగానే కాస్తాయి. ఈ వాన లేకపోతే ఈ మగోళ్ళు వానలు అంటే ఎదవలు అయిపోయినట్టుగా ఉంటుంది. సో అందుకని లేట్గా వేసుకుంటేనే బెటర్. మనం ఇది లేట్గా వేసుకోబట్టి మనకి ఇక్కడ కొద్దిగా సేఫ్ జోన్లో ఉండటం జరిగింది. ఇప్పుడు వచ్చిన ఒక 10% ఉంటుంది తాలు. ఇప్పుడు పండిన వాటిల్లో మనకుంటే 10% ఉండొచ్చు తాలు, మిగతా 90% బాగానే ఉంటుంది. ఉంది ప్రస్తుతానికి అది బాగానే ఉంది. సో ఇప్పుడు ఎక్కువగా మందులు ceasemite, alecto, Gracia, Hanabi ఇటువంటివి వాడండి, బాగుంటుంది. 279, ఇది 279, ఆంధ్ర 279 ఇది. ముందుకు ఏదో ఒక చెట్లు కాయలు సైజులు అర్థమవుతుంది. మంది నేల అసలు మంచి నల్లరేగడి భూములు, బలమైన భూములు అయితే ఇంకా బాగుండేది, ఇంకా బాగుండేది. అయినా దీంట్లో మనకి కష్టపడాలి, చేయాలి, వాటర్ పెట్టి మందు కొట్టి చేసుకొద్దాం.
చూసేయండి, నేనైతే అన్ని చోట్ల కొన్ని చోట్ల ఫీల్డ్ బాగానే ఉన్నాయి, వెళ్ళటానికి కుదరట్లేదు. వెళ్ళాలి, టైం ఉంది, మనకు సమయం లేదు, మన పని ఉంది. పొలం వేయటం వల్ల మనకి పొలంలో పనిలో పడి బిజీగా ఉన్నాం. కొద్దిగా కొత్తగా కొమ్మ వస్తుంటుంది. ఇప్పుడైతే మీరు చేయగలిగితే నాందరి అయితే ఫ్లవరింగ్ వస్తుంది. చిన్న చెట్లైనా కాసిన చెట్లైనా కాయని చెట్లైనా సమ్మర్లో కూడా కాయగల కెపాసిటీ క్లాసిక్ ఉన్నట్టు వీటికి ఉంది. సో కాయటం పిచ్చ పిచ్చగా కాస్తాయి కానీ ఈ వానలకి తట్టుకోలేదు, ఒకటి మైనస్. సో అయినా సరే కాయ బరువు దిగిన తర్వాత ఉన్ని కోసేసి మళ్ళీ నీళ్ళు పెట్టి మళ్ళీ కొంచెం ఒక 10-15 వేలు మీరు ఎక్కించగలిగితే తప్పకుండా మళ్ళీ కాస్తాయి. నష్టపోకుండా అయితే మాత్రం ఉంటుంది. మీరు ప్రయత్నం చేయమని కోరుకుంటున్నాను. Thank you, thank you so much. రేపు దోలి ఎరక కలుపు మళ్ళీ బీడైపోద్ది, మళ్ళీ తడైతే. నీళ్ళు పెట్టి మందులు కొడితే మెద్దన వస్తుంది, మళ్ళీ కాస్తాయి.